హలో అండి, మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇవేంటనుకుంటున్నారు? కట్టుపరుగులండి. మార్నింగ్ మా వీధిలోకి వచ్చినాయి, ఆవిడ దగ్గర కొన్నా అనమాట. సో ఆవిడే క్లీన్ చేసి వాష్ చేసి ఇచ్చేసింది అనమాట. వీటితో అయితే రోస్ట్ అయితే చేసి చూపిస్తాను. సో అలాగే ఇంకొక రెసిపీ కూడా మీకు చూపిస్తాను. సో మనమైతే ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామండి. నీట్గా వాష్ చేసుకున్న ఈ చేపలను అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూను ఫిష్ మసాలా, అలాగే గరం మసాలా, అలాగే జీలకర్ర ధనియాల పౌడరు, పసుపు, కారం, హాఫ్ నిమ్మ చెక్క తీసుకున్నానండి. ఇవన్నీ కూడా చేపల్లో వేసేసి హాఫ్ నిమ్మ చెక్క పిండేసి మనమైతే మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది చారులోకి, రసంలోకి, పప్పు చారులోకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటుందండి. మా బాబు కానీ మా వారు కానీ చాలా ఇష్టంగా తింటారు. సో ఇవాళ సోమవారం కానీ నేను తినను, కానీ మా వాళ్ళ కోసం చాలా తక్కువ తీసుకున్నాను అనమాట. నేను ఇంకా తినను దానికి ఎందుకులే అని చెప్పి వాళ్ళిద్దరికి ఇవి సరిపోతాయి అనమాట. సో ఇవైతే నీట్గా నేను మసాలా పట్టించేసి శుభ్రంగా ప్లేట్ అయితే పక్కన పెట్టేసి ఒక అరగంట మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుందండి. పక్కకు పెట్టేస్తున్నాను. సో ఇందులో కంటే మనకు రసం కానీ ఏదో ఒకటి ఉండాలి కదా, దీనిలోకి అయితే నేను మీకు చూపిస్తున్నాను ఇవాళ లక్ష్మీ చారు అండి. ఈ లక్ష్మీ చారు అంటే ఎంతమందికి తెలుసండి? లక్ష్మీ చారు కానీ మేము లచ్చం చారు అంటాం అనమాట. ఈ లచ్చం చారు ఇంట్లో ఉంటే చాలండి, కుండ పెడతారనమాట పూర్వకాలం నుంచి. నేనైతే ఇప్పుడు డబ్బాలో పెడుతున్నాను. ఈ లచ్చం చారు అయితే నేను మీకు ఇవాళ కాస్త చూపిస్తున్నాను. ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే టమాటా, 4 బెండకాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక వంకాయ నిలువుగా కట్ చేసి పెట్టి ఇందులో వేసాను అనమాట. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట, ఆ ముక్కలు అనేవి కందమారకుండా ఉండడం కోసం. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, ఒక రెమ్మ తోటకూర కాళ్ళు, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసి ఒక్కసారి గరిటె పెట్టి తిప్పి మనం స్టవ్ మీద పెట్టి మరిగించేసుకోవటమేనండి. ఇది చాలా హెల్తీ కూడా అండి లక్ష్మీ చారు అనేది. మీలో ఎంతమందికి ఈ లక్ష్మీ చారు అనేది తెలుసో నాకైతే కామెంట్ అయితే పెట్టండి. నేనైతే స్టవ్ మీద పెట్టేసాను. భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇది లక్ష్మీ చారు అంటే ఎలా తయారు చేస్తారంటే, అన్నం వార్చిన తర్వాత వచ్చిన గంజి, ఆ తర్వాత మనం రైస్ కడిగేటప్పుడు సెకండ్ టైము కడిగేటప్పుడు తీసాక బియ్యం కడిగిన నీళ్ళు, ఒకరోజు ఒక ప్రొద్దుట నీళ్లు పోస్తే, బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే, అలాగే సాయంత్రం గంజి ఒక గ్లాస్ అలా పోస్తూ ఉంటే ఒక 7 డేస్కి అట్లా మనకి పులుస్తుందండి. దాన్నే లక్ష్మీ చారు అంటారనమాట. అలాగే నేను ఈ పక్క స్టవ్ మీద అయితే ఒక దోశ పాన్ పెట్టుకొని చక్కగా ఒక అరకప్పు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువ చేపలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఇలా డీ రోస్ట్ చేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. వేరే ఫిష్ ఫ్రైలు కన్నా ఇదైతే చాలా సులభమైన పద్ధతిలో రోస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. సైడ్ డిష్ కింద అయితే మాత్రం ఇరగదీసేస్తుందండి. నేనైతే ఈ చిన్న చేపలు దొరికినప్పుడు సగం పులుసు పెడతాను, సగం ఇలా డీ రోస్ట్ చేస్తాను అనమాట. ఈ రెసిపీ ఎప్పుడు మీ ముందుకు తీసుకురాలేదు కాబట్టి ఇవాళ పర్టికులర్గా మీకైతే చూపిస్తున్నాను. దానికి తోడు ఇలాంటి చేపలు తినడం చాలా మంచిదండి. బాలింతలకు కూడా ఈ చేపలు పెట్టొచ్చు.
వాళ్ళకి పాలనేవి పుష్కలంగా పడతాయండి ఈ చిన్న చేపలు. అలా అని నేను ఇలా రోస్టులు చేసి పెట్టమనట్లేదు, వాళ్ళకి పులుసులాగా పెట్టాలన్నమాట, మసాలాలు ఏవి లేకుండా. ఈ చిన్న చేపలు బాలింతలు చాలా మంచిదన్నమాట. సో ఇలా మొత్తం చేపలన్నీ కూడా నేను వేసేసి లిడ్ పెడుతున్నానండి. ఒక 5 నిమిషాలు అయితే స్లో ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే కుక్ చేసుకుంటాను. 5 నిమిషాల తర్వాత అయితే లిడ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నానండి. సో 5 నిమిషాలు అయిపోయింది, మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం చాలా జాగ్రత్తగా ఈ చేపలన్నీ కూడా ఉల్టా చేసేసుకోవాలన్నమాట. ఇలా ఉల్టా చేసుకునేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉల్టా చేయాలని చూసారు కదా, చేపలు చాలా చిన్నవి కాబట్టి చాలా తొందరగా ఆ తోలు అనేది వచ్చేస్తుంది అనమాట. మనం చాలా జాగ్రత్తగా ఉల్టా చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి శానం ఉంటే మనకి చాలా ఈజీగా ఉల్టా చేసేసుకోవచ్చు. సో చేపలన్నీ కూడా నేను ఉల్టా చేసేసుకొని ఇంకొక 10 మినిట్స్ అలాగా స్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటానండి. ఇవి చిన్న చేపలే కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకోదన్నమాట కుక్ అవటానికి. ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగున్నాయి, దానికి తోడు చాలా ఈజీగా ఉంది. ఈ చిన్న చేపలు కూడా ఇంట్లో తినాలన్నమాట. దీంట్లోనే మనకి పిండి పదార్థాలు పుష్కలంగా దొరుకుతాయండి. అలాగే ఇందులో ముళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెట్టదనమాట. మనం కరకర నమిలేసి తినేసేయచ్చు అనమాట. నేనైతే ఇంకొకసారి ఉల్టా చేసి లిడ్ పెట్టేసి ఇక్కడ అయితే లక్ష్మీ చారు అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా పొంగుతూ మరుగుతుంది కదా. దీనిలో అయితే మనం ఒక ఇంగ్రీడియంట్ వేయటం మర్చిపోయాం, అదేంటే కొత్తిమీర అనమాట. ఇంకా డబల్ స్మెల్ వస్తుందనమాట, మంచి ఆరోమా అండి ఇల్లంతా కూడా. లక్ష్మీ చారు పెట్టామంటే ఇంకా 4 పక్కల వీధులకి వాసన వెళ్తుంది అనమాట, అంత సూపర్ స్మెల్ వస్తుందండి. అలా పెద్దవాళ్ళు అయితే ఇదివరకు ప్రతి వారంలో 2 సార్లు అయితే లక్ష్మీ చారు కాచేవారటండి. అప్పుడైతే కుండల్లో పెట్టేవారిని, ఎప్పుడైతే డబ్బాలో పోసి పెడుతున్నా అనమాట. సో ఒక 10 మినిట్స్ అయిన తర్వాత నేను వీటిలో ఏమన్నా ఏగలేని చేపలు ఉంటే కనుక వాటిని మళ్ళీ ఇంకొకసారి ఉల్టా చేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి, చాలా జాగ్రత్తగా ఉల్టా చేసుకోవాలి, లేకపోతే మధ్యలోకి విరిగిపోతాయి అనమాట. వేగలేని చేపలు లాంటివన్నీ చూసి నేను ఉల్టా చేస్తున్నాను అనమాట. ఇలా ఉల్టా చేసుకొని లిడ్ పెట్టి ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు అట్లా ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండాలి. స్లో ఫ్లేమ్లో మాత్రమే మనం వీటిని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే ఖచ్చితంగా అయితే మాడిపోతాయి. దానికి తోడు ఇవి మాడినాయి అంటే ఇంకా అసలు మనం పట్టుకెళ్ళి పెంటలో పడేయాలన్నమాట, ఎందుకంటే ఇవి చేదొచ్చేస్తాయి. మాడిందంటే ఖచ్చితంగా చేప అనేది చేదొచ్చేస్తుంది. సో ఇలాగ కాస్త వేగిన తర్వాత దీని మీద నేనైతే ఒక 2 రెమ్మలు కరివేపాకు, ఇవి లేనిదే మనకి ఫ్రై అనేది నడవదు కదండి, అందుకనే కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసేసి ఈ ఫ్లేవర్ అనేది ఆ చేపలకు పట్టడం కోసం నేనైతే ఒకసారి లిడ్ పెట్టేస్తున్నానండి. ఆల్మోస్ట్ మనకి చేపలు అయితే కుక్ అయిపోయినాయి అనమాట. మనం ఈ లిడ్ ఓపెన్ చేసేసి చేపలు అనేవి మనం డిష్ అవుట్ చేసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసేసుకుని కట్టు పరుగుల డీ రోస్ట్ అనమాట. సైడ్ డిష్కి అద్దరిపోద్దండి. దానికి తోడు మనం ఇంట్లో ఇవాళ లచ్చంచారు పెట్టాము. ఇంకా చూడండి, కంచం అన్నం పెట్టేసినా సరే లాగించేస్తారనమాట. సో అంత టేస్ట్ ఉంటున్నాయన్నమాట ఈ రెండు రెసిపీస్ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక నాకైతే ఖచ్చితంగా అయితే మేము కూడా చేసుకున్నాము బాగున్నాయనే కామెంట్ కోసం అయితే నేనైతే ఎదురు చూస్తున్నానండి. సో ఈ రోస్ట్ అయిపోయిన చేపలన్నీ కూడా నేను ఒక హాట్ బాక్స్లో తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి చల్లారిందంటే అంత బాగుంటుంది, కాకపోతే వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుందన్నమాట. అందుకని నేనైతే వీటిని అన్నింటినీ కూడా హాట్ బాక్స్లో తీసేసుకున్నాను. చాలా తక్కువ తీసుకున్నానండి, ఇంక మామూలుగా అయితే ఎక్కువగానే నేను వేయిస్తాను అనమాట. సో మనకి పక్కన లచ్చించారు కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, ఇవాళ నేను చూపించే రెసిపీస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆనియన్స్తో శుభ్రంగా పక్కన పెట్టేసాను. మా బాబుకి అయితే వడ్డించేసాను అనమాట. భోజనం తినడానికి రెడీగా ఉన్నాడు. చక్కగా కట్టుపరుగుల రోస్టు అలాగే ఎంతో కమ్మని లచ్చంచారు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇదేనండి ఈరోజు నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.